ఈ వీడియోలో అయితే రోటి పచ్చడి ప్రిపరేషన్ అండి. ఇక్కడ నేను వేయించిన ప్రాసెస్ చూపించట్లేదు, ఓన్లీ దంచే ప్రాసెస్ చూపిస్తున్నాను. కొంచెం ఎక్కువ లెంత్ అవుతుంటే వీడియో ఎవరు చూడట్లేదు, సో క్విక్గా అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే పచ్చిమిర్చిని ఫ్రై తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోకి జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సరిపడినంత ఉప్పు, అలానే కొంచెం తురుముకున్న కొబ్బరి వేసుకోండి. ఎందుకంటే రోట్లో వేసేటప్పుడు త్వరగా నలిగిపోతుంది. ఇవన్నీ రోట్లోకి తీసుకొని దంచేసుకోండి. ఇవి దంచిన తర్వాత నేను ముందుగానే టమాటాలని ఫ్రై చేసుకున్నాను. అలానే కొద్ది దాంట్లో చింతపండు వేసుకున్నాను. దింపే ముందు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. టమాటా మిశ్రమాన్ని కూడా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఎప్పుడు కూరలు కూరలతోనే కాకుండా ఇట్లా ఎప్పుడైనా మీకు ఖాళీగా ఫ్రీగా ఉన్నప్పుడు రోటి పచ్చళ్ళు చేసుకొని టేస్ట్ చేయండి. మిక్సీలో కాకుండా డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. ఇంకంతే అండి, నలిగిపోయింది పచ్చడంతా కూడా. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయండి.